ఏండోయ్, రేలంగి అనే ఊరు ఎంతమందికి తెలుసు? అలాగే రేలంగికి రేలంగి అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? త్రేతాయుగంలో అండి విశ్వామిత్ర మహర్షి యాగం చేస్తున్నప్పుడు రాక్షసేమో ఆ యాగాన్ని ఆపుతుండటంతో శ్రీరామ లక్ష్మణులు వచ్చి రాక్షసి తలను సంహరించక ఆ ప్రదేశంలో రాలిందండి. రాలింది అనే పేరు రేలంగిగా మారింది. స్త్రీ హత్య జరిగిందని దాని దోషాన్ని పోగొట్టడానికి శ్రీరామ లక్ష్మణులు శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అదే రేలంగిలో తాటకేశ్వర స్వామి వారిగా ప్రసిద్ధి చెందారండి. విశ్వామిత్ర మహర్షి చేసిన యాగం దిగ్విజయం అయ్యాక యాగం నుండి జ్వాలాముఖి, జ్వాలామాలినిగా అనే నామాలతో దేవతామూర్తులుగా ఉద్భవించారండి. వారిని ప్రజలు పెద్ద మంటలాంబ, చిన్న మంటలాంబ అనే పేర్లతో పూజిస్తున్నారు. వంతెన దగ్గర అయితేనండి పెద్ద మంటలాంబ, చిన్న మంటలాంబ వాళ్ళు దర్శనమిస్తారు. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వాళ్ళు ఇక్కడైతే ఆగి దండం పెట్టుకుని వెళ్తారు. ఇక్కడ ఈ నది పేరైతే గోస్తని నది. ఇలాంటి పవిత్ర నది దగ్గర అమ్మవార్లు వెలిచారు. ఇక్కడ మొక్కు ఏదైనా మొక్కుకున్నా జరుగుతుందని నమ్మకం అండి. మొక్కు మొక్కున్నాక అయితే కనుక మేకను గాని కోడిని గాని అమ్మవారికి సమర్పిస్తారు. ఇక్కడ వంట అది చేసుకోవడానికి తినడానికి కూడా శాలలు ఉన్నాయి. మీకు ఎంతమందికి ఈ కథ గురించి తెలుసు కామెంట్ చేయండి. అలాగే ఈ వంతెన మీద అయితే సీతమ్మ వాకిట్ల సిరిమల్లె చెట్టు సినిమా మూవీ కూడా ఇక్కడే తీసారండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేసి వెళ్ళిపోండి. అలాగే రేలంగిలో ఉండే మీ ఫ్రెండ్ కి రీల్ ని షేర్ చేయండి.